నమస్తే అండి. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. అంటే మనకి ఆకాశంలో అభిజిత్ నక్షత్రం కనిపించే రోజు అండి. అంటే ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు కూడా ఈ అభిజిత్ నక్షత్రం అనేది మనకి కనిపిస్తుంది. ఈ అభిజిత్ నక్షత్రం అనేది మనకి మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలండి. అందులో ఇరవై ఎనిమిదవ నక్షత్రంగా ఈ అభిజిత్ అభిజిత్ నక్షత్రాన్ని కనిపెట్టడం అనేది జరిగింది. ఈ నక్షత్రము ఆ శ్రీకృష్ణ భగవానుడికి నిజంగా యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయన ఆయన కిరీటంలో ఈ నక్షత్రాన్ని తీసుకొని దాచుకొని దాచిపెట్టి తీసుకువెళ్ళడం అనేది జరిగిందని, ఆ తర్వాతే ఆయన యుద్ధంలో మంచి సక్సెస్ని, మంచి విజయాన్ని పొందారు అనేది మనకి పురాణాల్లో చెప్పబడుతుందండి. అందువల్ల అలాంటి అభిజిత్ నక్షత్రం కలిగిన రోజండి ఈరోజు మధ్యాహ్నం. ఎవరైతే కనుక ఈ సమయాన్ని మిస్ అయ్యారో అలాంటి వాళ్ళు ఏం పర్వాలేదండి. ఈరోజు రాత్రిలోపు మనకి పన్నెండు గంటల వరకు కూడా టైం ఉంది. ఆ టైంలోపు ఇప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని తెలియజేస్తున్నాను. ఈ మంత్రాన్ని ఇరవై నాలుగు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు జరగని పనులన్నీ కూడా ఖచ్చితంగా మనకి ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా తీరతాయండి. ఇంకా మంత్రం ఏంటి అని అంటే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే ఈ మంత్రాన్ని మీరు ఇరవై నాలుగు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ శ్రీకృష్ణ భగవాన్ని దయ వల్ల మన కష్టము కోరిక అనేది ఈరోజు తీరడం అనేది ఖాయమండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు అయితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.